హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా అని వీడియోస్ని మర్చిపోబాకండి. ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేసేయండి. ఫస్ట్ చూపించిన ఫోటోలో లాగా మేము వినాయక చవితి రోజు డెకరేషన్ చేసుకోవాలనుకున్నామండి. బట్ అయితే నార్మల్ డేస్ అప్పుడే తమలపాకులు ఒకటి వచ్చేసరికి వన్ రూపీ ఉంటుంది. అలా ఫెస్టివల్ రోజు వచ్చేసరికి టెన్ రూపీస్కి ఒక త్రీయో ఫోరో ఇస్తానన్నారండి. మేమైతే అక్కడ చూపించిన విధంగా ఒక్కొక్క దానికి వచ్చేసరికి త్రీ తమలపాకులు అయితే కావాల్సి వస్తుంది అనమాట. అలా చూసుకుంటే చాలా అయితే కావాల్సి వస్తుంది. అందుకని చెప్పి మేము మా దగ్గర ఉన్న ఈ చామంతి పూలు, ఈ గులాబీ పూలతో అయితే డెకరేషన్ చేసుకున్నాము. మనకి నెక్స్ట్ దసరా ఉంది కాబట్టి అమ్మవారి పండగ రోజు ఈ విధంగా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అని చెప్పి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని నేను ఫుల్గా క్లియర్గా వీడియో అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనకి పెద్దది ధర్మాకోల్ షీట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనకి ఎంత సైజ్ అయితే కావాలో దానంత సైజు సర్కిల్లో అయితే మనం కట్ చేసుకోవాలి. అలానే కింద సీట్ లాగా ఉండడం కోసమని మేము ఇంత వెడల్పులో అయితే తీసుకున్నామండి. అది కూడా మాకు ఇంత హైట్ కావాలని చెప్పి ఇలాగ త్రీ అయితే తీసుకున్నాం. మీకు ఎంత హైట్ కావాలనుకుంటే అన్ని పెట్టుకోవచ్చు అనమాట. అది కూడా ఇంకా ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు కూడా మీరు కట్ చేసుకోవచ్చు. సైడ్స్ వచ్చేసరికి మేము ఇలా ప్లాస్టర్తో అయితే వేసేసామండి, స్టిక్ చేసాము, ఊడిపోకుండా ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా తర్వాత వచ్చేసరికి మనం సర్కిల్ అనేది తీసుకున్నాం కదా, ఈ సర్కిల్ కూడా మీకు పెద్దది కావాలంటే పెద్దది తీసుకోవచ్చు. ప్లేట్ కానీ ఏదైనా పెద్ద బేషన్స్ అవి ఉంటాయి కదా, వాటిని పెట్టుకొని కట్ చేసుకున్నామంటే ఈజీగా సర్కిల్ అనేది వచ్చేస్తుంది. మనం ఈ విధంగా ఈ రెండింటిని అటాచ్ అయితే చేసుకోవాలండి. దానికి టూత్ పిక్ అయితే యూజ్ చేస్తున్నాము. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడ్కి మనం ఇలాగా సర్కిల్ని కింద సీట్ని కలిపేసి టూత్ పిక్స్ తోటి గుచ్చుకోవాలన్నమాట. అంతేనండి. చాలా అంటే మనకి అసలుకి ఊడిపోదు అనమాట, చాలా గట్టిగా ఉంటుంది ఊడిపోకుండా. ఇలా కంప్లీట్గా మనకి ఈ సెమీ సర్కిల్ అంతా కూడా టూత్ పిక్స్ తోటి కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకున్నామంటే కనుక ఊడిపోకుండా ఉంటుందండి. మొత్తం కంప్లీట్గా పెట్టిన తర్వాత కూడా మీకు షేక్ చేసి నేను చూపిస్తానన్నమాట. అస్సలు అంటే అస్సలు ఊడిపోదు. మనకి టూత్ పిక్స్ అనేవి ఇంట్లో నార్మల్గా ఉంటూనే ఉంటాయి కదండి, పెద్ద కాస్ట్ కూడా అయితే ఏముండదు. ఇది చూపిస్తున్నాను చూడండి, ఊపి అసలు మనకి షేక్ చేసినా కూడా ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసరికి మనం ఇక్కడ కింద సీట్ ఉంది కదా, దానికి ఇలాగ గులాబీ పూలతో అయితే డెకరేషన్ చేసుకున్నాము. ఈ గులాబీ పూలకి బ్యాక్ సైడ్ స్టెమ్ ఉంటుంది కదండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఆ స్టెమ్ని మనం తీసేసుకోవాలి. తీసేసుకుంటే నీట్గా ఉంటుంది మనకి పించేసుకున్నప్పుడు. ఇలా తీసేసిన తర్వాత ఈ కింద ఉన్నది చూపిస్తున్నాను కదా, వాటి అంతా కూడా మనకి టూత్ పిక్స్ ఉన్నాయి కదండి, ఆ టూత్ పిక్స్ తోటి మనం ఈ విధంగా అయితే స్టిక్ చేసేసుకుందాము. ఇంకా వాటికి లీవ్స్ కూడా వచ్చాయి కదండి, వాటిని ఎందుకు మనం వేస్ట్ చేసుకోవాలి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి వాటిని కూడా యూజ్ అయితే చేసేసుకున్నాము. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వరుసగా మనకి గులాబీ పూల్ని టూత్ పిక్స్ తోటి అయితే స్టిక్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం కూడా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా క్లియర్గా ఉంటాయి. ఒకవేళ చిన్న పూలు అనుకోండి టూ లైన్స్లో వేసుకోండి. మాకైతే ఇవి పెద్దగానే ఉన్నాయి కాబట్టి సింగిల్ లైన్లో సరిపోయాయి. అలానే ఈ లీవ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా యూజ్ అయితే చేసేసుకున్నాం. మధ్యలో ఇలా పెట్టేసి డెకరేషన్ కింద మనకి పింక్ కలర్తో గ్రీన్ వచ్చి చాలా చాలా లుకింగ్గా ఉంటుంది. అలానే ఇంకా పైన సర్కిల్ ఉంది కదండి, దానికోసం ఇలాగ చామంతి పూలు అయితే తీసుకున్నాం. చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా చామంతి పూలు అనేవి, అందుకని వాటి బ్యాక్ సైడ్ కూడా మనకి స్టెమ్ ఉంటుంది కదా, వాటిని కూడా తీసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ సర్కిల్ ఉంది కదా, దానికి రౌండ్గా అయితే మనం స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, వీటికి వచ్చేసరికి మేము టూత్ పిక్స్ కాకుండా గుండు పిన్నీసులు ఉంటాయి కదండి, ఆ పిన్నీసులు అవైతే పిన్స్, ఆ పిన్స్ని అయితే వాడుకున్నాము. చూడండి చూపిస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇలా ఈ విధంగా ఫ్లవర్కి బ్యాక్ సైడ్ స్టెమ్ అనేది తీసేసి ఇలా గుండు పిన్నీస్తో మనం స్టిక్ చేసుకున్నామంటే ఊడిపోకుండా ఉంటాయండి. అలాగా కంప్లీట్గా రౌండ్గా పెట్టుకుంటూ రావాలి, ఎలా పడితే అలా కాకుండా రౌండ్గా పెట్టుకున్నామంటే మనకి చూడడానికి కూడా చాలా చాలా నీట్గా అయితే ఉంటుంది. రౌండ్ రౌండ్గా పెట్టుకుంటూ వెళ్ళాలి. అలా కంప్లీట్ పెట్టుకున్నాక మీకు కావాల్సిన విధంగా అయితే మీరు స్టిక్ చేసుకోవచ్చు అండి. మేమైతే ఎలా పెట్టుకున్నాం ఏంటి అనేది కూడా నెక్స్ట్ ఫైనల్గా ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఈ పిన్స్ అయితే యూజ్ చేసాము. అలా ఈ మధ్యలో ఇవి స్టిక్ చేశాక పైన వచ్చేసి ఇక్కడ అంతా ప్లెయిన్గా బాగోదు కదండి చూడ్డానికి, అందుకని అక్కడ ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్తో అయితే మళ్ళీ స్టిక్ చేసుకున్నాం. సేమ్ ఫస్ట్లో చూపించినట్టుగానే టూత్ పిక్తో ఇలాగ ఈ విధంగా స్టిక్ చేసుకున్నామంటే రౌండ్గా మొత్తము చాలా చాలా నీట్గా ఉంటుంది మనకి చూడ్డానికి. సింహాసనం అనేది చాలా బాగుంటుందండి. ఇలా రౌండ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా పూలతో అయితే మనం స్టిక్ చేసేసుకుందాము. కింద మనకి సీట్లా ఉంది కదండి బేస్, ఆ బేస్కి వచ్చేసరికి మేము ఇలా తమలపాకులు అయితే తీసుకున్నాము. వాటికి మనకి చాలా ఏం అవసరం లేదు, కొన్ని పెడితే సరిపోతుంది. ఒక ట్వంటీ రూపీస్కి అలా తీసుకుంటే థర్టీ రూపీస్కి. అందుకని ఉన్న తమలపాకులతో అయితే ఈ విధంగా గుండు పిన్నీసులు పెట్టేసి స్టిక్ అయితే చేసేసుకున్నామండి. ఇలాగా ఈ విధంగా మనకి దగ్గర దగ్గరగా కొంచెం పెట్టుకున్నామంటే మధ్యలో స్పేసు అవి అంతా ఏమీ కనిపించకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది మొత్తం. లేదు అనుకుంటే కనుక అరటి చెట్లు పెడతాం కదండి, దాంట్లో ఒక పెద్ద లీఫ్ అనేది తీసుకొని అక్కడ వరకు మనం గుండు పిన్నిస్లో స్టిక్ చేసేసుకున్న సరిపోతుంది. ఫైనల్ లుక్ అయితే చూడండి ఇట్లా అయితే ఉండిందనమాట. కంప్లీట్గా సింహాసనం అనేది చాలా చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మనము పూజ చేసుకున్నప్పుడు. ఫైనల్ లుక్ అయితే చూడండి ఈ విధంగా మేమైతే వినాయక చవితి రోజున డెకరేషన్ అయితే చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ మేము ఎలా డెకరేషన్ చేసుకున్నాము అనేది షార్ట్లో అయితే యాడ్ చేస్తానండి పిక్. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.